ఇండస్ట్రియల్ కారిడార్ని ఇక్కడ నుంచి మారుస్తాం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి చెందినటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ దాదాపుగా తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలను ఇక్కడ నుంచి తరలిస్తూ కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలని నిరసిస్తూ ఇక్కడ కార్మికులకు అండగా విచ్చేసినటువంటి K T R B R S party working president. ఇందులో భాగంగా మనతో పాటు పాల్గొనడానికి టీఎస్పీఎస్సీ కమిటీ మెంబర్ సుమిత్రానంద్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. కార్మికులకు అండగానే ఇక్కడికి వచ్చారు. దాదాపుగా తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు ఇక్కడ నుంచి రియల్ ఎస్టేట్ వేస్తాం, వేలం వేస్తామని చెప్పేసి కూడా అంటున్న పరిస్థితి. దీనికి ఏం చెప్తాను అనుకుంటున్నాను?
ఇది వేలం వేస్తలేరు, కబ్జాలు చేస్తూ ఉన్నారు. అతి తక్కువ ధరకు ఇక్కడ ఈ పారిశ్రామిక వాడల్ని కబ్జా చేస్తూ ఉన్నారు. అనుయాయులకు, తన బంధువర్గానికి, తన సోదరులకు కట్టబెట్టేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు. పరిశ్రమలు మూతబడ్డాయనేటువంటి నెపంతో అనేక నడుస్తున్న పరిశ్రమల్ని కూడా కాలుష్యం సాకుతో కాలుష్యం సాకుతో ఇక్కడ నుంచి తరలించాలనేటువంటి, తరలించాలని కాదు, ప్రత్యామ్నాయం చూపినే లేదు. చూపించకుండా అతి తక్కువ కాలంలో మూడు నెలల్లో ఇక్కడ పరిశ్రమల్ని బయటకు మరి వాళ్ళను ఈ స్థలాల్ని వాళ్ళకు అప్పగించాలి, తన వాళ్ళకు అప్పగించాలనేటువంటి ఆత్రం రేవంత్ రెడ్డి గారికి కనబడతా ఉన్నది. డేగ ఆహారం ఎక్కడున్నా తన కళ్ళతో స్పష్టంగా చూడగలుగుతుందట. డేగ కన్ను అంటారు ఏదైనా చెప్పే క్రమంలో. రేవంత్ రెడ్డి గారిది కూడా డేగ కన్ను. భూమి ఎక్కడ కనబడ్డా, ప్రభుత్వ భూమి ఎక్కడ కనబడ్డా, ఇట్లాంటి భూములు ఎక్కడ కనబడ్డా, లేదు ప్రైవేట్ భూములే ప్రభుత్వం అప్పుడు పరిశ్రమలకు ప్రభుత్వం కేటాయించింది తక్కువ ధరకు. ఎందుకంటే కొంతమందికి ఉపాధి దొరుకుతుంది, పరిశ్రమలు ఉంటాయి, ప్రజలు బ్రతుకుతారు అని చెప్పేసి డెవలప్మెంట్. ఒక్క పరిశ్రమ ఉన్నదంటే దాని వెనుక అనేక వ్యాపారాలు, ఉపాధే కాదు వ్యాపారం కూడా జరుగుతుంది. ఆ రకంగా ప్రజల స్థితిగతులు మెరుగుపడతాయి, జీవన స్థితిగతులు అని చెప్పేసి
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల కిందట ఇది ఒక సుదూరంగా సిటీకి దూరంగా ఉన్నటువంటి ప్రదేశం, కానీ ఇప్పుడు సిటీ లోపడైనటువంటి ప్రదేశం. దీన్ని మార్చడం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా అభివృద్ధిలోకి వస్తుంది, అభివృద్ధి పదంలో నడుస్తుంది అని చెప్పేసి కూడా అంటారు. కాలుష్యం నివారణ కోసమే ఈ యొక్క నిర్ణయం తీసుకుంటున్నాము, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని కూడా వారు చెప్తున్నటువంటి మాట. దీనికి ఏమంటారు మరి?
ఈ ఐదు లక్షల కుంభకో ఐదు లక్షల కోట్ల కుంభకోణం అసలు కథ మేము ఇదే చెప్తా ఉన్నాం కదా. ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, రేవంత్ రెడ్డి సర్కారు ఈ భూములను ఎట్లా మార్కెట్ చేస్తూ ఉన్నది, చట్టపరంగా మార్కెట్ చేస్తూ ఉందా? ఎందుకు మరి రిజిస్ట్రేషన్ వాల్యూ కంటే మేమైతే బీఆర్ఎస్ ప్రభుత్వంగా ఇట్లాంటి ఎక్కడన్నా మూతబడిన పరిశ్రమ స్థలాల్లో మరోటో మరోటో విక్రయించాల్సినటువంటి సందర్భంలో వంద నుంచి రెండు వందల శాతం పెంచాం. ఎందుకంటే మార్కెట్ వాల్యూ వేరు, రిజిస్ట్రేషన్ వాల్యూ వేరు ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. రిజిస్ట్రేషన్ వాల్యూకు వంద రెండు రెండు వందల రెట్లు పెంచి మరి కొనదలుచుకున్న వాళ్ళు కొనాలని మేము చెప్పినాం. ఈయన ఏం చెప్తుండే తెలుసా, రిజిస్ట్రేషన్ వాల్యూకు ముప్పై శాతం వాల్యూలో ఇంకా తగ్గించి ముప్పై శాతం ఇస్తే చాలు అని. అంటే ఎవరికి కట్టబెట్టబోతున్నాడు ఈ భూములు? ఇంకొకటి, పరిశ్రమలు కనుక నిజంగా మూతబడితే లేదా నిజంగా పొల్యూషన్, కొన్ని పరిశ్రమలు ఏవైతే మూతబడ్డాయో వాటి స్థలంలో మరి కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో పట్టణ ప్రకృతి వనాలు ఎట్లా నిర్మించిండ్రో మీరు పార్కులు నిర్మించండి, ఆక్సిజన్ పార్కులు నిర్మించండి మూతబడ్డ పరిశ్రమల చోట.
మరి విద్య వైద్య విద్యాలయాలు, స్కూళ్ళు నిర్మించండి. ఇవాళ ప్రభుత్వ పాఠశాల కొరత ఎట్లా ఉన్నది? ఈ పేద పిల్లలు, ఈ ఈ ఈ పరిశ్రమల వాడల్లో ఉండేటువంటి కార్మికుల పిల్లలకు ఉపయోగపడతాయి. ఆసుపత్రులు నిర్మించండి. లేదా ఎక్కువ ధరకు మీరు ప్రభుత్వమే మూతబడ్డ పరిశ్రమల స్థలాలను ప్రభుత్వమే తీసుకొని ఆ యజమానుల దగ్గర మరి మీరే దాని అభివృద్ధికి పాటుపడండి. మీరే బహిరంగ మార్కెట్లో వేలం పెట్టండి. వల్ల వంద అరవై కోట్లకు నూట అరవై కోట్లకు ఎకరం పలుకుతున్నదని చూస్తూనే ఉన్నాం కదా స్పష్టంగా. అటువంటి భూములు మీరు ఇవాళ ఈ ఏరియాలో మినిమం తక్కువ తక్కువ యాభై వేల కోట్లు ఇక్కడ ఉందంట ఈ ఏరియాలో. మరి మీరు
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మార్చడానికి గల కారణం ఏంటంటే కాలుష్యం నివారణ అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకొక మాట ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి రెచ్చగొట్టి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వాళ్ళందరినీ రెచ్చగొడుతున్నారు, కార్మికులకు మాత్రం సుముఖంగా ఉన్నారు, వాళ్ళ వాళ్ళకైతే సమ్మతమే అని కూడా ఈ మాటలు అంటున్నారు.
కార్మికులు నోటికాడ ముద్ద పోతుందంటే ఎట్లా సుముఖంగా ఉంటారు? ఇంకొకటి పెద్ద విషయం గొప్ప ఏంటంటే, ఇక్కడ పరిశ్రమ నడిపిస్తున్నాడు ఒక యజమాని అనుకుందాం, మనం కేటాయించిన ఒకరికి సమ్ ఎక్స్వైజెడ్ వాళ్ళు పరిశ్రమ నడిపిస్తూ ఉన్నారు. ఆయనకు వచ్చే పరిమిత ఆదాయం, ఆ చిన్న కుటీర పరిశ్రమను ఇంకోటి పరిమిత ఆదాయం. ఇవాళ కేసీఆర్ గారి పాలన పుణ్యమా అని ప్రభుత్వ భూములు ఈ హైదరాబాద్లో, హైదరాబాదే కాదు తెలంగాణ వ్యాప్తంగా విపరీతంగా భూముల ధరలు పెరిగిపోయినాయి. ఇక్కడ యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్లు, నూట అరవై కోట్లు, నూట నూట డెబ్బై కోట్ల వరకు భూమి ధర పలుకుతా ఉన్నది. ఆ యజమానికి ఆ కొద్దిపాటి లాభాల కన్నా ఈ భూమికి వచ్చే ఇది ఎక్కువ ఉన్నది అన్నప్పుడు ఆయన ఎందుకు అమ్ముకోడు? యాభై కోట్లు వస్తున్నాయి, మరి ఆయనకు నెలకు ఐదు లక్షలు నాలుగు లక్షలు వస్తుంది అనుకున్నాడు, ఏక మొత్తంగా యాభై కోట్లు వస్తున్నాయి, లేదంటే ఇంకా ఓ ఇరవై కోట్లు వస్తున్నాయి అంటే ఎందుకు అమ్ముకోడు? తప్పకుండా ఆయన అమ్ముకోడు.
అంటే గతంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ చేస్తే మాత్రం తప్పు లేదు, కానీ మేము చేస్తే మాత్రం తప్పు వచ్చిందని మమ్మల్ని అప్రతిష్ట పాలు చేస్తున్నారని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
స్పష్టంగా చెప్పినాం కదా, బీఆర్ఎస్ వంద నుంచి రెండు వందల శాతం పెంచి ఖజానాకు ఉపయోగపడే విధంగా, ప్రజా ఉపయోగ పనులకు ఉపయోగపడే విధంగా, సంక్షేమానికి ఉపయోగపడే విధంగా, రైతులకు ఉపయోగపడే విధంగా, అలాగే ప్రాజెక్టుల నిర్మాణానికి ఉపయోగపడే విధంగా, చెరువుల పూడిక తీతకు ఉపయోగపడే విధంగా, ఇంటింటికి తాగునీరు ఉచితంగా అందించేందుకు ఉపయోగపడే విధంగా, రైతులకు ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ విద్యుత్తు ఇవ్వడానికి ఉపయోగపడే విధంగా ఈ రకంగా మేము ఉపయోగించినాం. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ఏం చేసింది ప్రజలకు? ఎట్లా విజయోత్సవాలు చేసుకుంటారు? ఎట్లా వారోత్సవాలు చేసుకుంటారు? ఎక్కడదా అర్హత? ఏం చెప్పగలుగుతారు? రేషన్ కార్డులు ఇచ్చినాం, ఎక్కడ రేషన్ కార్డులు అండి? ఏ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఇవ్వలేరా? మేము ఇవ్వలేదా? మేము బీఆర్ఎస్ ప్రభుత్వంగా ఆరున్నర లక్షల రేషన్ కార్డులు మేము ఇవ్వగలిగినాం. వ్యవస్థ వ్యవస్థ చేసుకుంటూ పోతుంది. మేము చెప్పలే, మేము ఇచ్చినామని చెప్పలే. ఆఫీసర్లు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. లక్ష అరవై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చినాం, మేము చెప్పలే. వ్యవస్థ చేసుకుంటూ పోతుంది. అనేక సంక్షేమ ప్రజా ఉపయోగ పనులు ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం బీఆర్ఎస్గా మేము చేసినాం. మా ప్రచారం తక్కువ.
ఒక ఒకటి సూటిగా ఒక క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇక్కడ ఈ ల్యాండ్ని మార్చేటువంటి ప్రక్రియ చేస్తున్నట్లయితే మీ డిమాండ్ ఏంది, ప్రధాన డిమాండ్ ఏంటి అసలు?
ఇక్కడ నుంచి ల్యాండ్ మార్చడానికి వీల్లేదు. మార్చిండ్రో వాళ్లకు ఏదైతే ప్రభుత్వమే తీసుకోవాలి. ప్రజా సంక్షేమానికి ఉపయోగపడేటువంటి పనులను ఇక్కడ చేయాలి, ప్రజల కోసం ఉపయోగపడే పనులు చేయాలి. లేదా బహిరంగ మార్కెట్లో మరి ఎస్ఆర్ వాల్యూ అట్లా తగ్గించకుండా ముప్పై శాతం ఇస్తే చాలన్నట్టు కాకుండా ఈ ఈ వ్యవహారం నడవాలి. ఇక్కడ కార్మికుల పొట్టగొట్టే ఏ కార్మికుడు సిద్ధంగా ఉంటాడని నోటికాడ అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి పొట్టబోసుకుంటున్నారు కార్మికులు. వాళ్ళ పొట్ట నోటికాడ ఇది చేస్తా అంటే వాళ్ళ నోరు కొడుతున్నారు, వీపు కొడుతున్నారు, నోరు కొడుతూ ఉన్నారు, వాళ్ళ బువ్వ లాగేస్తా ఉన్నారు, చేతికాడి ముద్ద లాగేస్తా ఉన్నారు. ఎవరు ఒప్పుకుంటారు? కార్మికులకు విషయం తెలియదు, మేము తెలియజెప్తాం స్పష్టంగా, అందరినీ కలుపుకొని పోతాం. రెచ్చగొట్టడం కాదు ఇది, వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం.